Hello friends, welcome back to my channel Bhavani vlogs. ఇవాల్టి వీడియో వచ్చేసి శివరాత్రి పండగ రోజు మేము నైట్ వచ్చేసి రామేశ్వరంలోని శివాలయం టెంపుల్కి వెళ్ళాము. మీకు కూడా ఈ టెంపుల్ చూపిస్తాను, చూసేయండి. అలాగే మీరు ఏ టెంపుల్కి వెళ్ళారో నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ముందుగా అందరికీ శివరాత్రి పండగ శుభాకాంక్షలండి. ఎవరెవరు జాగరణ చేశారు, అలాగే ఉపవాసం ఉన్నారా లేదా కూడా నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. నైట్ వచ్చేసి 9:30 అలా అవుతుంది. మేము వచ్చేసి ఒకటేసారి డిన్నర్ చేసి ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళాము. టెంపుల్లో జనాలు కూడా చాలామంది ఉన్నారండి, మరీ ఎక్కువ రద్దీగా ఏం లేదు. చూడండి, టెంపుల్ చాలా డెకరేషన్ చేసి చూడటానికి చాలా అంటే చాలా కన్నుల పండుగగా ఉంది. ఫస్ట్ వచ్చేసి మేము టెంపుల్లోకి వెళ్ళి శివుణ్ణి అయితే దర్శనం చేసుకున్నాము. చూసండి, అరటి ఆకులతో ఎంత బాగా అలంకరణ చేశారో. ఇక్కడ వచ్చేసి అందరూ దీపాలు వెలిగిస్తున్నారు. ఇంకా టెంపుల్లోకి మొబైల్ అలో చేయరు కదండి, అందుకు ఇంకా ఇక్కడితో స్టాప్ చేశాను. దర్శనం చేసుకొని బయటికి వస్తూనే ఇలా స్వామివారిని ఇలా డెకరేషన్ చేసి పెట్టారు. చాలా అంటే చాలా బాగుంది కదా. ఇక్కడ వచ్చేసి స్వామివారి విగ్రహాలకు పూజలు అయితే చేస్తున్నారు. మేము వెళ్ళేసరికి మాకు చూడగానే చాలా ఆనందం వేసింది. ఇంకా తర్వాత వచ్చేసి స్వామివారిని ఊరేగింపుకు తీసుకెళ్తున్నారు. చూడండి, మీకు కూడా చూపిస్తాను ట్రాక్టర్లోకి ఎక్కించేది. స్వామివారిని చూస్తుంటే అలానే చూడాలనిపిస్తుంది కదా. చాలా బాగా డెకరేషన్ చేశారు. మేము ఇలా చూసినందుకు మాకు చాలా ఆనందం వేసింది. ఇంకా తర్వాత స్వామివారి ముందు కోలాటము వేసే వాళ్ళు వచ్చి డ్యాన్సులు వేస్తున్నారు. స్వామివారి పాటలకి చాలా బాగా వేశారండి వీళ్ళు కూడా డ్యాన్సు. ఇంకా నైట్ అంతా స్వామివారిని ఇలా కోలాటం వేస్తూ డ్యాన్సు ఊరేగింపుకు తీసుకెళ్తారు. ఇక్కడ కోలాటం డ్యాన్స్ వేస్తున్నారు కదా, ఇంకా మీరు చూసేయండి.
ఇంకా టెంపుల్ ముందే ఇలా ట్రాక్టర్లో స్వామిని పెట్టుకొని డ్యాన్సు ఒక హాఫ్ అన్ అవర్ దాకా అలా వేశారండి. ఇంకా తర్వాత అలా ముందరికి వెళ్తున్నారు. ఇంకా వాళ్ళందరూ అలా వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మేమైతే ఇంటికి వచ్చేసాము. మేము ఇంటికి వచ్చేసరికి 10:30 అలా అవుతుంది. అంతే ఫ్రెండ్స్, ఇంకా మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాము. Thank you for watching. Bye bye.